Very good morning అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి 2015 మోడలు W10 అయితే తీసుకొచ్చానండి. కాకపోతే ఓనర్ చూసుకుంటే థర్డ్ ఓనరు, కాకపోతే ఇంట్లోనే ట్రాన్స్ఫర్ అయిందండి. ఓకే, ఫస్ట్ ఫరం పేరు మీద ఉండింది, వాళ్ళ ఫాదర్ మీదకి మార్చారు. దాని తర్వాత ఇప్పుడు కొడుకు పేరు మీదకి అయితే మార్చుకున్నారు. బండి కండిషన్ చూసారు కదా, టైర్లు గీర్లు అన్నీ మంచి కండిషన్లో ఉన్నాయండి. బండి bumper to bumper original and నడిచింది కూడా 62 68 ఏమో నడిచిందండి బండి కూడా. ట్రాక్ రికార్డ్ కూడా తీపించడం అయితే జరిగింది నేను. ఓకేనా, ట్రాక్ రికార్డ్ కూడా ఉంది మన దగ్గర. వెహికల్ చూడండి, టోటల్గా అన్టచ్ అండి. వెహికల్ మొత్తం బాగుంది. ఇంటీరియర్ చూసుకోండి ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. బండి అయితే 100కి 100% సీట్ కవర్లు అయితే ఉన్నాయండి. సన్ రూఫ్ మొత్తం వర్కింగ్లో ఉందండి, అంతా బాగుంది. బండి తరఫు నుంచి ఎటువంటి కంప్లైంట్ లేదు. సీట్లు గీట్లు ఇంజిన్ మొత్తం బాగుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ప్రైస్ కూడా మంచి ప్రైస్కి అయితే తీసుకొచ్చానండి. ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, దీనికి సంబంధించి బండి చూసుకోండి ఒకసారి టోటల్గా చూపిస్తున్నాను చూసుకోండి. బండి టోటల్గా ఒరిజినల్ అండి. Okay, bumper to bumper original బండి. దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 6,75,000 అండి. 6,75,000. ఓకేనా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా తక్కువ ప్రైస్కి తీసుకొచ్చాను. సుమారు 750 అమ్ముతున్నారు ఈ బళ్ళు, 750 అమ్ముతున్నారు. ఓకేనా, నేనైతే 6,75,000కి తీసుకొచ్చాను డైరెక్ట్ ప్రైస్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రం సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. Okay friends, thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. మంచి మంచి వెహికల్స్ అయితే ఇంకా తీసుకొస్తాను నేను. ఓకేనా, అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు అండి. Thank you.